నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా 129వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని గుర్రం జాషువా గ్రంథాలయ సంస్థ కన్వీనర్ ఖాసిం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కుట్టి విద్యా సంస్థల అధినేత లతీఫ్ కుట్టి, విశ్రాంత అధ్యాపకురాలు కాటూరి కుసుమకుమారి, విశ్రాంత superintendent of police doctor Rajasikhamani, DWAMA అధికారి శ్రీనివాసులు, పందిటి సుబ్బయ్య మాదిగ, ఉషా కిరణ్, కుడుముల సుబ్బారావు, చెంచురామయ్య తదితరులు పాల్గొని గుర్రం జాషువా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి వాళ్ళు ప్రసంగించారు. ఈ సందర్భంగా వివిధ పోటీలు నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మాల కృష్ణయ్య, తోటా సులోచన, భాష, చంద్ర, శివ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నీ గురించి మేము మాట్లాడుకోవడానికి సమావేశం. ఆయన ఒక్కొక్కటి ఆణిముత్యం లాంటి పద్యాలు. ఏ రకంగా వర్ణ వ్యవస్థకు సంబంధించి దారుణంగా అణచివేయబడ్డ దళిత సోదరుడు ఎంత ఆక్రోశంగా, ఎంత గోష్ఠగా మాట్లాడాడు అంటే ఒక పద్యం వినిపిస్తాను చూడండి. ఎలా దళిత సోదరి సోదరీమణులు ఈ వర్ణ వ్యవస్థ అనే ఉక్కు పాదాల కింద నలిగి జీర్ణమైపోయి ఆక్రోశంతో ఆక్రందనలు పెట్టారు. ఇది వినండి. ఎంత చీకటి వనసీమలందు ఎన్ని వెన్నెల వాగులింకిపోయినావు కదా కటిక కొండల మీద మిటకరించి, ఎన్ని కస్తూరి జింకలీడేరనో కదా మురికి దిన్నెల మీద పరిమళించి, ఎన్ని ముత్యపురాళ్ళు భిన్నమయ్యనో కదా ఎండిన ఎదురు బొత్తములలో, ఎంత గంధవహన, ఎంత తంగిటి జున్ను, రత్న రత్నకాంతి, ఎంత శాంతి భుగ్నమయ్యను కదా. కవియు మరణించే ఒక తార గగనమేగి, రాజు జీవించు రాతి విగ్రహముల యందు, సుకవి జీవించు ప్రజల నాల్కల యందు అని చెప్పారు ఆయన. ఆయన చనిపోయి 129 సంవత్సరాలైన మహాత్మా జాషువా, నువ్వు మా నాలుకల్లో ఉన్నావు. అలాంటి ఒక మహానుభావుడు, దళిత అస్తిత్వవాదానికి సంబంధించిన మొట్టమొదటి కవి, దళిత సాంఘిక విప్లవ పోరాట వీరుడు, సమతామూర్తి. తన రచనల్లో, తన కవిత్వంలో మానవీయ పరిమాణాలను పంచి, కవిత్వం అంటే రసజ్ఞుల కోసం కాదు, కవిత్వం అంటే పామరుల కోసం, కవిత్వం అంటే అణగజారిన జాతుల కోసం, కవిత్వం అనేది కవిత్వాన్ని వారికి ఆయుధంగా మలిచి, తన మాటను ఒక తూటగా మార్చి దళిత జాతికి అందించిన మహాకవి, సాంఘిక విప్లవ వీరుడు, సంస్కరణాది నవయుగ కవి చక్రవర్తి మధుర శ్రీనాథ శ్రీ గుర్రం జాషువా గారు వారి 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 స్మృతిని మేము స్మరించుకుంటూ వాళ్ళ ఈ
గొప్ప కార్యాలను ఈరోజు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఒక వ్యక్తి పుట్టడము, బ్రతకడము, చనిపోవడం అనేది వేరు, కానీ సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన కారణం. మరి తను ఒక మంచి గుర్తింపు
ఉంటాం. మనకి యంగ్గా ఇంకొక 100 ఏళ్ళు బతకాలైనా ఇలాంటి వాళ్ళు అవసరం మనకి. ఆయన మాట్లాడుతున్నాడని అలసి.
ఇవి అంటే inspire the youth for future generations. ఇవి మనం ముందుగా గుర్తుంచుకోవాలి. అలాగే ఒక ఆయన రాసిన గ్రంథాలు కానీ, ఆయన రాసిన స్ఫూర్తిదాయక ఇష్యూస్ కానీ అన్నీ కూడా మనకి మార్గదర్శకాలుగా ఉపయోగించుకోవాలి. అంతేగాని చదివేము మళ్ళీ గుర్రం జాషువా బర్త్డే లేకపోతే ఇంకేదైనా ప్రోగ్రాంలో వాటిని వాడుకోవటానికి మనము చేయకూడదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనము ఎన్నో ఉన్నాయి, ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, శ్రీశ్రీ రాశాడు, ఎంతో రాశారు. వారందరికంటే కూడా కష్టాలు అనేది ఎలా ఉంటాయని తెలిసిన వ్యక్తిగా రాశారు. అందుకే మనము గుర్రం జాషువా గారిని అంత చేస్తాము. ఎవరు కూడా ఆ విధంగా ఎవరు చేయలేరు అనేది కూడా అందరికీ తెలుసు. మీకు గుర్రం జాషువా గారికి ఒక పదవిని ఇవ్వాల్సి వస్తుందని కూడా అది ఆపారు దాశరథి గారికి ఇవ్వడం కోసం. బహుశా అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నేను ఎప్పుడో చదువుకున్నాను, నేనంత చదువుకోలేదు కానీ బట్ కొన్ని విషయాలు తెలుసుకున్నాను, అది మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. ఎనీవే, అంత మాత్రం చేత ఆయన ఇద్దరిని కంపేర్ చేస్తే is nothing, is nothing. ఈయన తలుచుకున్న వాళ్ళు కానీ ఈయన యొక్క మాటని ఒక స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అది మనం గుర్తించుకోవాలి. నన్ను ఎందుకో ఒకసారి ఒక కార్యక్రమం మేము భారత సేవ ఫౌండేషన్ పెట్టినప్పుడు లైబ్రరీకి ఇన్వైట్ చేశారు, గుర్రం జాషువా గారి లైబ్రరీ. అది అందరూ కూడా సీనియర్లు అందరూ ఉన్నారు.
ముక్తసరిగా 3 ముక్కల్లో మంచి విషయాలు చెప్పారు ఆయన. ఆయన ఒక ఇలాగే దళిత వర్గంలో నుంచి ఎదిగిన వ్యక్తే. చూడండి, అంచెలంచెలుగా వాళ్ళ అమ్మ ఏంటంటే ఏనాడు కూడా ఏమరా నువ్వు బడికి పోలేదా అది ఇది అని అడిగారు కదా. ఒక విషయం చెప్తాను చూడండి, ఎంతవరకు అంటే లేటుగా వస్తే మటుకు వంగన పెట్టి ఒళ్ళంతా దెబ్బలే దెబ్బలు, అబ్బా అబ్బా అన్నా కూడా నీకు గుబ్బా పడాల్సిందేనా. ఆ దెబ్బల మహిమే ఆయన ఈ విధంగా రాటు తేలి మన సూపర్ అంటే జిల్లా సూపర్ పోలీస్ సూపరింటెండెంట్ అంటే జిల్లాకంతా పోలీస్ అధికారి. ఆ అధికారిగా మెలిగి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా గడగడలాడించాడు. IT వాళ్ళని గడగడలాడించాడు. అలాగే ఆయన దెబ్బకి 63 సంవత్సరాల్లోనే ఎవరెస్ట్ శిఖరం కూడా ఆయనకి తల వంచి అమెరికాలో న్యూయార్క్లో అనుకుంటా ఒక సభలో ఆయన్ని 63 సంవత్సరాల్లోనే ఎవరెస్ట్ ఎత్తికించిన మేటి మగధీరుడు అని చెప్పి ఆయనకి డాక్టరేట్ బిరుదు కూడా ఇవ్వటం కూడా మనకు అందరికీ గర్వకారణం.
ఇలా ప్రతి ఒక్కరూ మన జాషువా అని అంటే కేవలం పద్య రచనలో పేరు వంచనే కాదు, ఆయన ఒక సామాజిక కార్యకర్తగా మనుషుల్లో అంతరాల్లో భేదాలు ఉండకూడదు, చిన్న లేదు పెద్ద లేదు, నలుపు లేదు తెలుపు లేదు, ఎర్ర లేదు గర్ర లేదు, అందరిలో ఉండేది ఒకే రక్తం, ఎందుకు మేము పైకి రాకూడదు అని చెప్పి ఎదిరించి ఆయన కూడా పోరాట యోధుడు. అందరూ అల్లూరి సీతారామరాజు అది అంటారు, కానీ ఒక చిన్న వయసులో ఒక అంటరానితనం అనే దాంట్లో పుట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎదిరించి ఆ యొక్క పద్య రచనతోనే ఓడించాడు. ఒకప్పుడు ఒరే దళితుడా నువ్వేందిరా మాకు చెప్పేది అన్నోళ్లే బెంగళూరులో చల్లపేళ్ళ వెంకట శాస్త్రి గారు ఎడమ పాదానికి ముద్దు పెట్టుకొని తొడిగి, అయ్యా మహానుభావ క్షమించవయ్యా నీ పద్య గద్య.
ఈనాటి గుర్రం జాషువా గారి 129వ జయంత్యోత్సవానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలు మన డిడి సోషల్ వెల్ఫేర్ గారు శ్రీనివాసులు గారు, అలాగే ఈ యొక్క జాషువా కవితా పీఠానికి ముఖ్యమైనటువంటి నాయకులు కందకుండగా చెప్పులు కుట్టి జీవనము చేయును కానీ నిరాకరింపలేదు ఎప్పుడు పడ్డది సుమి అప్పు పడ్డది సుమి భారతావని వీని సేవకునని. ఈ పద్యంలో మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా జ్ఞానవంతులు, మీకు తెలుసు. కష్టాలు పడ్డాడు. ఈ జాతి ఏ రోజు భారతదేశానికి ఒక్క పైసా కూడా అప్పు ఇవ్వలేదు. అలాంటి నీతి కలిగినటువంటి జాతి కాబట్టి ఆ మహానుభావుడు అన్ని కష్టాలు పడ్డాడు. ఇంకొకటి కూడా చెప్పాడు ఆయన, మా కులాల గురించి, మాలా మాదిగల గురించి, జగములు మెచ్చు బియ్యేలే మేలు, బిరుదులు సాధించిన మంచు నీలుగు మా మాలల్ మాదిగల్ కుల మహాలోపంబు రెట్టింపగన్ తెగలం గట్టి తగాదలించదురు గాని సంధి గావింపరు కగబామ కుల గోత్ర భ్రష్ట దుర్జాతి కింద. అంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, వాస్తవాలు కళ్ళగట్లే చూస్తూ ఉన్నాం. ఇద్దరు ఉన్నాం అన్నదమ్ములమే, కానీ సోదరుడు దెబ్బతింటున్నాడు. నీకు ఈరోజు ఒక ఆస్తి ఉందనుకోండి, అది అన్నదమ్ములకి సమానంగా రావాలి, కానీ అలా రావడం లేదు. బీసీలు అందరూ పంచుకున్నారు ఏబిసిడీలుగా, కానీ వాళ్ళు ఎవరు తగాదాలు చేసుకోవడం లేదు. ఈరోజు రాజ్యాంగం.